The member of the Central Committee of our party who spoke to you, Comrade K. logadatham, Comrade Surendra, Party Leader, Comrade B. Kiran, District Secretary, Comrade V. Jamaravu, District Secretary Member, Comrade Arun Kumar, and other leaders and comrades. లోనాథన్ గారు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సురేంద్ర గారుచోడ జిల్లా కార్యదర్శి కిరణ్ గారు అట్లానే సభకు అధ్యక్షత వహించిన వాణిశ్రీ గారు ఈ సభకు హాజరైన సోదరి మనులు సోదరులు అందరికీ కూడా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నారు This morning, along with other leaders of CPIM who are present here on the dais and off the dais, we have been visiting the houses. I do not know whether those structures can be called as houses, but those structures which are supposed to be. The place to rehabilitate hundreds of thousands of comrades who had to be relocated as a result of the Polar project. We have visited their dwelling places, and as has already been explained to you by Comrade Loganatham, it is a highly deplorable situation that exists there it's not livable structures there is no sanitation if there is a rain water would seep through the ceiling and many places tarpaulins are being put over the roof of the structure which are there so it is the responsibility of the red flag party communist party of india marxists to protect the human rights of these people They are more than 80% of them belong to scheduled tribes they were having their life where now this polavaram project is coming and as a result of polavaram project so many mandals are getting submerged. We are not against polarized projects. We need important projects for irrigation, for water, drinking water, and for power generation. But all this is for people, for human beings. It should not be by upsetting the human life that such projects should come up. Therefore, our party, as has been explained to you by Comrade Loganatham, we have decided to take up the problems of those who have been supposed to be rehabilitated, but they are not actually rehabilitated. Therefore, party, this Red Flag Party will think about how to protect the rights of this ట్రైబల్ పీపుల్ లాంచ్ వెరీ పవర్ స్ట్రగుల్స్థానిక నాయకులు ఇతర నాయకులతో కలిసి ఈరోజు ఉదయం నుంచి ఈ నిర్వాస కాలనీ ఇల్లు పరిశీలించం వాస్తవానికి వాటిని ఇల్లు అనచ్చు ఎందుకంటే ఇల్లులాగా లేవు అవి కేవలం ఒక నమూనా లాగా మాత్రమే కట్టున్నాయి వాటన్నిటిని పరిశీలన చేసిన పరిస్థితి ఉన్నది ఈ దేవిపట్నం మండలంలో నలభై నాలుగు గ్రామాలకు సంబంధించి వేల మంది ప్రజానీకాన్ని పోలవరం ముంపులో మురిగిపోతున్నారనే పేరుతో వాళ్ళందరినీ అక్కడ ఖాళీలు చేయించి పునరావాస కాలనీల కోసం మార్పు చేశారు వాస్తవానికి పునరావాస కాలనీల్లో ఏ రకమైనటువంటి సౌకర్యాలు కనపడలా పునరావాస కాలనీలు మేము ఉదయం పరిశీలన చేస్తే అత్యంత దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో దుర్భరమైన పరిస్థితుల్లో పునరావాస కాలనీలు ఉన్నాయి ఇళ్ల మీద తార్పాలను వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది స్లాబులు కారిపోతున్న పరిస్థితి ఉన్నాయి బయటికి డ్రైనేజ్ వాటర్ బయటకు వచ్చేసిన పరిస్థితి ఉన్నది ఇట్లాంటి అన్యాయమైన పరిస్థితులు ప్రభుత్వాలు పునరావాస కాలనీల్లో తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది ఇలాంటి తీవ్రమైనటువంటి సమస్యలు ఏవైతే నిర్వాసితులకు ఉన్నాయో ఆ నిర్వాసితుల సమస్యల్ని ఎర్రజెండా ఖచ్చితంగా చేపడుతుంది ఆ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఎరజెండా నిలబడుతుంది పోరాడుతుంది ఇట్లాగే ఇవాళ పోలవరం ప్రాజెక్టు సంబంధించి ప్రాజెక్ట్ ని వ్యతిరేకించడం లేదు ప్రాజెక్టు అవి ఇరిగేషన్ కోసమో విద్యుత్ కోసమో లేదా ప్రాజెక్టు సంబంధించి ఇతర అవసరాల కోసం దాన్ని వాడుతూ ఉన్నారు కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టు లో గుణిగిపోతున్నటువంటి ఈ నిర్వాసితుల్లో ఎనభై ఐదు శాతం మంది నూటికి ఆదివాసీలే ఉన్నారు అట్లాంటి ఆదివాసీలకు సంబంధించి వాళ్ళ నిర్వాసితుల పునరావాసం అత్యంత గౌరవప్రదంగా ఉండాలి కానీ ఈ ప్రభుత్వం తీవ్రమైన నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఉన్నది కాబట్టి పోలవరం బాధితులకు సంబంధించి నిర్వాసితులకు సంబంధించి సమస్యల పైన ఎర్ర జెండా సిపిఎం పార్టీ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను The detailed project report calculated that 33,000 crore would be minimum required for the rehabilitation of the people who are being who are to be dislocated. But now we all know only 7,000 crore has been spent. See the difference that the actual detailed project report. States 33,000 crore and the government has spent only 7,000 crore. Even that 7,000 crore is not fully utilized for this. We are very sure that there is definitely corruption. Part of this 7,000 crore has been looted by people. I don't want to name them because I don't have direct evidence with me. But contractors the local politicians of the ruling party, they have all shared most of the 7,000 crore. and from the 7,000 crore, only a pittance has been spent for construction. this is the actual fact of the matter. therefore, we demand that there should be a proper inquiry so that the corruption involved can also be Found out, and those who are responsible for corruption, those who have looted the money which should have been spent for rehabilitation, they should be brought to book, they should be tried, and they should be given proper punishment so that at least in future this kind of corruption and atrocity would not be carried out by the ruling party in the state, ruling parties in the state. Part of it was done. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి నిర్వాసితుల కోసం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది దాంట్లో కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటికీ నిర్వాసితుల పునరావాసానికి ఆర్ఎన్ఆర్ ఆర్ ప్యాకేజీకి భూమికి భూమి సంబంధించి ఖర్చు చేశామని చెప్పి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి వాస్తవానికి ఏడు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసినట్టుగా కనపట్టలేదు పునరావాస కాలనీలు చూస్తే ఈ ఏడు వేల కోట్ల రూపాయల ఖర్చులో అత్యధిక డబ్బులు గతంలో కానీ ఎప్పుడు కానీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలు తాలూకా కాంట్రాక్టర్లు వాళ్ళ స్థానిక నాయకులు ప్రజలకి పునరావాసానికి తక్కాల్సిన సొమ్ముల్ని అడ్డగోలుగా దోపిడీ చేసుకున్నారు అవినీతి చేసుకున్నారు అందుచేత నిర్వాసిత కాలనీలు ఇంత తీవ్రమైన అన్యాయమైన పరిస్థితుల్లో అందుకే పార్టీ డిమాండ్ ఉంది ఈ కోట్ల రూపాయలు ఏదైతే పునరావాసాలు ఖర్చు చేశామని చెప్తున్నారు ఆ ఖర్చు చేసిన డబ్బుల్లో అడ్డగోలుగా జనం సొమ్ముని తినేసిన అవినీతి పనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేయాలి వాళ్ళకి మన సొమ్ముని మన ఇళ్లకి మన భూమికి భూమికి మనకి రావాల్సిన పునరావాస సొమ్ముల్ని ఎవరైతే అవినీతి కాజేశారో వాళ్ళందరికీ ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వేసేలాగా ఉండాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉంది ఈ తినేయడంలో ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేదు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా మూడు ప్రభుత్వాలు మారి ఆ ప్రభుత్వాలు ఎవరు మారినా ఇదే తొంతు జరుగుతోంది అందుకనే ఒక సమగ్రమైన విచారణ జరగాలి దోషులు శిక్షించాలని సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది In this context, I'll use this. Then I can give it to you. Okay. Comrades, in this peculiar situation, we are putting forward our demands concretely. First of all, ప్రొసీడింగ్మెంట్ పోలవరం ప్రోజెక్ట్ పార్టీ చేస్తా ఉంది మీరు ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు కానీ ప్రాజెక్ట్ లో మునిగిపోయే నిర్వాసులు పునరావాసాన్ని పట్టించుకోవట్లేదు కాబట్టి సిపిఎం పార్టీ డిమాండ్ ఏమంటే నువ్వు ప్రాజెక్టు పూర్తి చేయాలంటే నిర్వాసితుల పునరావాసం పూర్తి చేసిన తర్వాత మాత్రమే ప్రాజెక్ట్ పూర్తి చేయాలని చెప్పి నిర్వాసితుల పునరావాసానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది సిమిలర్లీ వేర్ షుడ్ ద ఫండ్స్ కమ్ సెంట్రల్ గవర్నమెంట్ షుడ్ ద మేజర్ షేర్ if not the entire fund for rehabilitation, major share should come from the central government and there can be some part from the state government. this is also our clear-cut demand as to how the rehabilitation fund should be mobilized. <laughs> ఈ డబ్బులు మొత్తాన్ని రాష్ట్రానికి ఇచ్చి పునరావాసానికి సంబంధించిన ప్రతి పైసా కూడా ఖర్చు చేయాలి ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా ఏదైతే ఉందో ఆ వాటా మొత్తం పునరావాసానికి సంబంధించి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉంది స్టేట్ గవర్నమెంట్ షుడ్ టేక్ స్టెప్స్ టు రీసర్వే ఫ్లడ్స్ ఎయిటీ సిక్స్ రెండో డిమాండ్ ఏమంటే ఇప్పుడు ఏదైతే మన పునరావాసానికి సంబంధించి లెక్కలు తీశారో ఈ లెక్కలు కాంటూరు పేరుతో తీసిన లెక్కలన్నీ కాకి లెక్కలుగా కనిపిస్తా ఉన్నాయి అందుకనే ఈ మొత్తం పోలవరం ముంపు ప్రాంతానికి సంబంధించి పునరావాస జాబితా తయారు చేయడానికి ముంపు గ్రామాల జాబితా తయారు చేయడానికి రీసర్వే చేయాలి ఆ రీసర్వేకి ప్రాతిపదిక ఏంటంటే పంతొమ్మిది ఎనభై ఆరు లో వచ్చిన వరద లెక్క ఆధారం చేసుకుని రీసర్వే చేయాలి రెండు వేల ఇరవై రెండు లో వచ్చిన వరద లెక్క ఆధారం చేసుకుని రీసర్వే చేసి ఆ ఎనభై ఆరు రెండు వేల ఇరవై రెండు వరదల్లో ముంపుకు గురైన ప్రతి గ్రామానికి ప్రతి కుటుంబానికి పునరావాసం దక్కేలాగా రీసర్వే చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది సిమిలర్లీ పునరావాస ప్రక్రిందో దీనంతటి రెండు వేల పదమూడులో పార్లమెంట్ లో కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది ఆ చట్టం ప్రకారం భూమికి భూమి ఇవ్వాలి మన పునరావాసానికి సంబంధించి ఇవాళ అన్ని రకాల పద్ధతుల్ని అవలంబించాలి ఆ రకమైనటువంటి రెండు వేల పదమూడు చట్టం ఏదైతే వచ్చిందో ఆ పదమూడు చట్టం ప్రకారం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి షెడ్యూల్ చట్టం ప్రకారం ఖచ్చితంగా ఈ పునరావాస ప్రక్రియ చేపట్టాలని చెప్పినే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ద రిహాబిలిటేషన్ ఈస్ అండర్ టేకన్ ఇన్ డిఫరెంట్ ఫేసెస్ దట్స్ షుడ్ నాట్ బి ది అప్రోచ్ రిహాబిలిటేషన్ షుడ్ బి టేకన్ అప్

అన్ని గ్రామాలకి ఏక కాలంలో ఒకేసారి పునరావాసం చేపట్టాలి అందరికీ ఒకే రకమైన పద్ధతిలో పునరావాసం చేయించాలని డిమాండ్ చేస్తున్నాము వైల్ డిసైడింగ్ అపోన్ ద ఎలిజిబిలిటీ ఫర్ రీహాబిలిటేషన్ కంపెన్సేషన్ మండల్ షుడ్ బి టేకెన్ యాస్ ఏ యూనిట్ This is also our concrete demand పునరావాసానికి సంబంధించి ఇవాల అర్హుల జాబితా నిర్దేశించడానికి రకరకాల తప్పుడు పద్ధతులను ఇక్కడ అవలంబిస్తా ఉన్నారు అట్లా కాకుండా మండలాన్ని ఒక యూనిట్ గా తీసుకుని ఆ మండలంలో మొత్తం మునిగిపోయే గ్రామాల జాబితా మొత్తం తయారు మండల ప్రాతిపదికన జాబితా తయారు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉంది ది ప్లేసెస్ ఆఫ్ పీపుల్ హు హి లివింగ్ इन डी प्रसंस प्रोजेक्ट एरिया, वन लैंड हैज बीन टेकन ओवर बाय गवर्नमेंट, वी डिमांड ए कॉम्पन्सेशन ऑफ टुंडी लैक रुपीस पर एक्कर शुड बी गिवन टू डोज क्वज़ लैंड हैज बीन टेकन ओवर बाय गवर्नमेंट फॉर डी प्रोजेक्ट. प्रोजेक्ट किंड ऑफ मूली के पास नंबर भूमि ले रही थे, नबुत 33 कुं అదనంగా ఇవ్వాల్సిన భూమికి డబ్బులు ఏవైతున్నాయో ఆ భూములకి ఒక్కొక్క ఎకరాకి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉంది సిమిలర్లీ ఫోర్ ఈచ్ పిడిఎఫ్ షుడ్ బి పెయిడ్ రూపీస్ టెన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ యాజ్ కాంపెన్సేషన్ ఇరెస్పెక్టివ్ ఆఫ్ ద కాంటూర్ లెవెల్స్ దట్ షుడ్ బి ఇంప్లిమెంటెడ్ యాజ్ ఒరిజినల్లీ ఈరోజు మనకి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ సంబంధించి గతంలో ఆరు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు ఇచ్చారు పది లక్షల చెప్పారు కానీ ఇవ్వలేదు కాంటూరు అని చెప్పి మొదటి కాంటూరులో లో ఉన్న వాళ్ళకి ఇస్తాం తర్వాత ఇవ్వమని చాలా మాటలు చెప్తా ఉన్నారు అందుకనే సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది ఈ కాంటూరు లెక్క పక్కన పెట్టి మునిగిపోయే గ్రామాల్లో ఉన్న అన్ని కుటుంబాలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అందరికీ కూడా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ పది లక్షల యాభై వేలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఎవరి మ్యాన్ అండ్ ఉమెన్ who attains the age ఆఫ్ 18 on the day of vacating the village should be paid the rehabilitation package married women also should be given మీకు నోటిఫికేషన్ ఇచ్చి నాలుగేళ్ళ క్రితం ఇచ్చావు ఆ నాలుగేళ్ళ క్రితం నోటిఫికేషన్ ఇచ్చాక నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత గ్రామాలు ఖాళీ చేసాం అయ్యా మరి గ్రామాలు ఖాళీ చేసినప్పటికీ మా ఇళ్లలో అబ్బాయికి అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండిపోయినాయి వాళ్ళకి ప్యాకేజీ రాలేదంటే రాదని చెప్పేవారు అట్లా చాలా మోసం చేశారు అందుకే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఇవాళ ఇవాళ గ్రామం ఖాళీ చేసే నాటికి ఆ గ్రామంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన అబ్బాయికి అమ్మాయికి అందరికి కూడా ఆర్ అండ్ ప్యాకేజ్ ఇవ్వాలి అమ్మాయికి పెళ్లి అయిపోయి వెళ్ళిపోయినా కూడా వాళ్ళకు కూడా ఆర్ అండ్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది ఎవరి ఎంప్లాయీ దోస్ హు వర్కింగ్ ఇన్ ది సబ్మర్జ్డ్ విలేజెస్ షుడ్ బి కంటిన్యూడ్ ఇన్ ది రిహాబిలిటేషన్ కాలనీస్ ఇవాళ ప్రాంతాల్లో గతంలో మన మునిగిపోయే ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిర్వాసిత కాలనీలో ఆ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా యథాతథంగా కొనసాగించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది

మనకి సంబంధించినటువంటి చట్టం అంటే ఆదివాసీ చట్టాలనే సక్రమంగా అమలు చేయలేదు అందుకనే సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది కసా చట్టాలని ఆదివాసీ చట్టాలని ఆఫ్ సెవెంటీ చట్టాలనే ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో అమలు చేరపాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది నౌ వైల్ విసిటింగ్ దిస్ ప్లేసెస్ వి విర్ ఎంక్వైరింగ్ హౌ దే ఆర్ గెటింగ్ సంకమ్ ఫర్ దేర్ సర్వైవర్ వి వి టోల్డ్ that they have to travel 30 kilometers away, 40 kilometers away to get some nominal manual labor job so that they get some pittance as, you know, income. Now, we have a very, very concrete demand. Manreha project is there in our country. So these rehabilitated areas, Manreha projects should be implemented and people would be able to get job work ఏరియా మనం ఈ ప్రాంతంలో నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం పనులు ఏం చేస్తున్నారని చెప్పి మేము చాలా కాలనీ తిరిగినప్పుడు అడిగాం ఆ కాలనీ అడిగితే జలం చెప్పింది ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు దూరంగా వెళ్ళి సీతానగరం రాజమండ్రి వెళ్ళి మేము పనులు చేయాల్సి వస్తుందని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు దేశంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇవాళ అమల్లో ఉంది ఆ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఏవైతే నిర్వాసిత కాలనీలు ఉన్నాయో ఆ నిర్వాసిత కాలనీ దగ్గరగానే ఉపాధి హామీ పనులు కల్పించాలి దూరంగా పనికి కూడా ఈ దగ్గరలోనే ఉపాధి కల్పించాలని సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది ఆల్ బేసిక్ కమ్యూనిటీ షుడ్ బి ప్రొవైడెడ్ కాలనీస్ A special officer of IAS cadre, supported with a team, should be deputed to take care of the needs of RH colonies, and the problems should be resolved in a time-bound manner within six months' time. All the outstanding problems of these RH colonies should be to solve. For that, an IAS cadre officer should be given special responsibility with necessary employees. అండర్ హిస్ కంట్రోల్ ఇవాళ మన పునరావాస కాలనీలో కనీస మౌలిక సదుపాయాలు లేవు తాగడానికి మంచి నీళ్ళు రావట్లేదు కొన్ని చోట్ల ఎత్తైన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి రావట్లేదు అట్లనే డ్రైనేజీలు సక్రమంగా లేవు కాలనీలకు వచ్చే రోడ్లు సక్రమంగా లేవు అందుకనే ఈ కాలనీల్లో నిర్వాసిత కాలనీలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ప్రభుత్వం ఒక ఐఏఎస్ స్థాయి అధికారితో ఒక బృందాన్ని ఏర్పాటు చేయాలి వాళ్ళని కూడా ఎక్కడో దూరంగా కాకుండా ఈ నిర్వాసిత కాలనీకి అందుబాటులో ఉంచాలి వాళ్ళు ఆరు నెలల టైం బౌండ్ లో మొత్తం నిర్వాసిత కాలనీలో ప్రజలకు అవసరమైన అన్ని రకాల కనీస మౌలిక సదుపాయాల్ని కల్పించేటట్టుగా చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది సిమిలర్లీ టేకింగ్ కేర్ ఆఫ్ ద హెల్త్ ఆఫ్ ద పీపుల్ పూర్ పీపుల్ ఇమాషియేటెడ్ పీపుల్ ఇట్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ Now there is a primary health center. It is working. We accept facts. Three, four staff, they are also there, but this is not sufficient. So we demand that super speciality hospital in each division center should be built to take care of the health needs of those people who are forced to live there. తీవ్రమైన మలేరియా కానీ ఇతర అనేక రకాల ఇబ్బందులతో ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నాం కానీ మనం ఈ ప్రాంతాల కాలనీకి వచ్చిన తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్లు పెట్టారు మేము చూసాం ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ చాలా తక్కువ సిబ్బందితో ముగ్గురు నలుగురు సిబ్బందితో ప్రైమరీ హెల్త్ సెంటర్లు నడుస్తూ ఉన్నాయి అట్లాంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ తో మొత్తం ఆరోగ్యం బాగుపడే అవకాశం ఈ ప్రాంతాల్లో లేదు అందుకనే సిపిఎం కేంద్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉంది మన రంగు లాంటి డివిజన్ కేంద్రాల్లో ఒక సూపర్ స్పెషాలిటీ प्रभुत्व हास्पिटल ने पेटाले अंदर के अंदर बाटल सेवा रंजे पे सीपीएम के अंदर कम्पटी डिमांड जास्ता हमने फ्रेंड्स एंड कॉमरेड्स व्हेन वी लुक फॉरवर्ड्स टू ओवरऑल डेवलपमेंट ऑफ़ आवर कंट्री देयर नीड्स टू बी प्रोजेक्ट्स वाइड रोड्स आर टू बी कंस्ट्रक्टेड ब्रिजेस आर टू बी कंस्ट्रक्टेड These are all part of the development of the country. But all this development should not be at the cost of human beings. Human beings are to be taken care of, they should be provided with justice. At the expense of human beings, if some development project is being constructed, that would be an inhuman approach. We want development of our society, we want infrastructure development. We want dams for irrigation, drinking water, and electricity. But when people are to be displaced as a result of such projects coming up, those displaced people should be properly rehabilitated. Their lives should be protected. They should have decent living conditions, not like the wretched condition that we find in these colonies. This is very important. And this Red Flag Party, Communist Party of India, Marxist. Would always with the poorer people, the toiling masses. If they are denied justice, party will be with you, and we will carry forward our struggles. And we are sure that finally victory would be ours. With these few words, I greet all of you, and I greet the state committee and district committee of Communist Party of India (Marxists) for having taken the initiative in organising this resistance movement. Thank you, Lal తెలంగాణ ఏ దేశంలో అభివృద్ధి జరగడానికి రోడ్లు వేయడం అవసరం ప్రాజెక్టులు కట్టడం అవసరం ఇట్లాంటివన్నీ అవసరమే అయితే ఆ అవసరం మనుషుల జీవితాన్ని పనంగా పెట్టి మనుషుల బ్రతుకుల్ని పణంగా పెట్టి మనుషుల ప్రాణాన్ని పణంగా పెట్టి చేయటాన్ని ఖచ్చితంగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది ఇవాళ ప్రాజెక్టుల పేరుతో ఈ ప్రాంతంలో నిర్వాసితులకు సంబంధించిన విషయంలో పునరావాసం కల్పించాల్సి వచ్చినప్పుడు ఆ నిర్వాసితులకి గౌరవప్రదమైన పునరావాసం కల్పించాలి ఆ నిర్వాసితులకి సరైన కల్పించాలి కానీ అట్లాంటి దృక్పథం లేకుండా అమానవీయమైన పద్ధతుల్లో ఇవాళ చాలా దుర్లభమైన పద్ధతుల్లో పునరావాసం ఈ ప్రభుత్వాలు కల్పిస్తా ఉన్నాయి ఇట్లాంటి దుర్మార్గమైన అమానవీయమైన ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఈ ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మార్క్సిస్ట్ ఖచ్చితంగా నిర్వాసితుల తరఫున చిట్ట చివరి దాకా పోరాడుతుంది పోరాడితే ఖచ్చితంగా విజయం మనం సాధించించిర్తామని చెప్పి మీ అందరికీ కూడా ఇచ్చిన ధన్యవాదాలు